Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు అయితే మనకి narapally లో మనకి మంచి ప్రాజెక్ట్ అనేది సేల్ కి వచ్చిందండి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్. సో ఇక్కడ చూసినట్లయితే జస్ట్ మనకి వరంగల్ highway నుంచి జస్ట్ సెకండ్ బిట్టే అండి. సో 100 ఫీట్ రోడ్ నుంచి సెకండ్ బిట్టే మనకి ప్రాపర్టీ అనేది వచ్చింది. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం highway, మొత్తం బస్సెస్ వెళ్ళడం రావడం కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి ఇది మన ప్రాపర్టీ. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఇది 30 ఫీట్ రోడ్ అండి. మనకి ప్రాపర్టీ ఎదురుగా చూసుకుంటున్నట్లయితే ఓవరాల్ గా ఒకసారి బిల్డింగ్ ఎలివేషన్ చూస్తున్నట్లయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో మనకి మెయిన్ రోడ్ పక్కనే కాబట్టి ఎవ్రీథింగ్ మనకి అవైలబుల్ లో ఉన్నాయి. లైక్ కిరాణా షాప్స్, ఎవ్రీథింగ్, మెడికల్, ఎవ్రీథింగ్ అనేటివి మనకి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి రెండు గేట్లు అనేటివి ఇచ్చారు. ఇక్కడ మూడు గేట్లు ఉన్నాయి. సో ఇది మనకు ఒక కార్ పార్కింగ్ కి, అటు సైడ్ కార్ పార్కింగ్ కి, ఇటు సైడ్ మనకి బైక్స్ కి కూడా ఇచ్చారు. అండ్ బయట మనకి గార్డెనింగ్ కి కూడా మంచిగా పెట్టేశారండి. సో ఇక్కడ కూడా రెండు మూడు గేట్లు ఉన్నాయి మొత్తానికి. సో ఇది మనకి ఇంకా లైక్ వాకింగ్ పర్పస్ లేదంటే బైక్స్ పర్పస్ కూడా మనకి ఇక్కడ ఉంది. సో ఇక్కడ బయట చూసినట్టయితే గార్డెనింగ్ కి మనకి స్పేస్ కూడా చేశారు, మంచిగా చెట్లు అనేది నాటారు. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. అండ్ ఇక్కడ చూస్తుంటే స్టార్టింగ్ లో మనకి 3 గేట్స్ అని చూపించాను కదా, అయితే ఇది మనకి సౌత్ వెస్ట్ ఫేసింగ్స్ లో ఉంది, కార్నర్ బిట్ అన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకి ట్రాన్స్ఫార్మర్ కూడా ఇచ్చారు. సో మొత్తం పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం. అండ్ మనకి అటు సైడ్ కూడా గేట్ అనేది ఇచ్చారు చూడండి. సో అటు సైడ్ మనకి రోడ్ వచ్చి కూడా 30 ఫీట్ రోడ్. సో పార్కింగ్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా మంచిగా అనేది కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే చుట్టుపక్కల మనకి ఇండిపెండెంట్ హౌసెస్, apartments అన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్ కు ఆనుకుని ఈ బిట్ అనేది మనకి సేల్ కి వచ్చింది. సో దీంట్లో మనకి ఓన్లీ 2 BHK and 3 BHK అనేటివి సేల్ ఉన్నాయి. టోటల్ గా మనకి 10 యూనిట్స్ అయితే ఆల్మోస్ట్ 6 యూనిట్స్ అనేటివి సేల్ అయిపోయినాయి. ఓన్లీ 4 plots అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇక్కడ పార్కింగ్ ఏరియాలో కవర్ చేసినట్లయితే ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఇస్తున్నారు. అండ్ లిఫ్ట్ ఉంది, స్టెప్స్ ఉన్నాయి. అండ్ మనకి ప్రతి ఫ్లాట్ కి ఇక్కడ మీటర్ కూడా ఇచ్చారు. అండ్ సెట్ బ్యాక్ లో మొత్తం మనకి ఇక్కడ చూసినట్లయితే మంచిగా గార్డెనింగ్ చెట్లు అనేటివి నాటి పెట్టారు. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి సెక్యూరిటీ రూమ్, అక్కడ చూసినట్లయితే bore, sump and rain harvesting water కి అక్కడ మనకి పెట్టేశారు. సో ఓవరాల్ గా మొత్తం పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా, చాలా విశాలంగా చాలా మంచిగా ఉందండి అపార్ట్మెంట్ లో. సో మనకి మెయిన్ రోడ్ ఆనుకొని అండ్ ఇక్కడ మనకి వరంగల్ highway ఇంకా 100 ఫీట్ రోడ్ కాబట్టి ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇంకా అది రానున్న రోజుల్లో ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది. సో ఇక్కడ నుంచి అపార్ట్మెంట్ నుంచి చూస్తున్నా కూడా మనకి మెయిన్ రోడ్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం మన ఫ్లాట్ దగ్గరికి వెళ్దాము. సో ఇప్పుడు మనం లిఫ్ట్ త్రూ పైకి వచ్చేసాము. సో మనం మన ఫ్లాట్ దగ్గరికి వెళ్దాం పదండి లోపలికి. సో లోపలికి వెళ్తున్నట్లయితే ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి స్టార్టింగ్ లోనే చాలా స్పేషియస్ హాల్ అనేది ఇచ్చారు. సో వెంటిలేషన్ చూస్తున్నట్లయితే ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్న కాబట్టి చాలా మంచి వెంటిలేషన్ అనేది ఇచ్చారు. సో హాల్ చూస్తున్నారా ఎంత మంచిగా ఉంది కదా, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ ఎదురుగా మనకి టీవీ పాయింట్ అనేది కూడా ఇచ్చారు. ఇక్కడ ఇటు సైడ్ మనకి టీవీ పాయింట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ టీవీ పాయింట్ ఆనుకుని మనకి లైక్ మంచిగా డోర్స్ పెట్టి, గ్లాస్ డోర్స్ పెట్టి లైక్ బాల్కనీ టైప్ గా ఇచ్చారు. సో ఇది కూడా నేను మీకు చూపిస్తాను. సో దీంట్లో మనకి మస్కిటో నెట్ కూడా ఇచ్చారండి. మస్కిటో కూడా స్లైడింగ్ టైప్ ఇచ్చారు. సో ఇక్కడ బాల్కనీలో మనకి ఈవినింగ్ టైమ్ లో కూర్చోవడానికి కూడా ఉంది. సో ఇక్కడ లొకేషన్ మొత్తం కనిపిస్తుంది చూడండి ఇక్కడ మనకి.
నెక్స్ట్ మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దాము. సో ఇది మనకి BGR Builders వాళ్ళండి. సో మీ దగ్గర జస్ట్ 5 lakhs ఉన్నాయంటే అయితే ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోవచ్చు. సో జస్ట్ మనకి మీరు రిమైనింగ్ మొత్తం అమౌంట్ మనకి బ్యాంక్ లోన్ లో కన్వర్ట్ చేస్తారు. సో ఇది మనకి కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో చూస్తున్నారు, చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా 2 to 3 members work చేసుకొని ఉంది. ఎల్ షేప్ లో ఉంది. అండ్ మనకి సింక్, ట్యాప్ వర్క్ ఎవ్రీథింగ్ అయిపోయింది. సో కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి బాల్కనీ అంటే యూటిలిటీ ఏరియా అనేది ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనకి మొత్తం ఓవరాల్ గా highway మొత్తం కనిపిస్తుంది. సో మొత్తం చుట్టుపక్కల చూస్తున్నట్లయితే మనకి మంచిగా కాలేజెస్, హాస్పిటల్స్ ఎవ్రీథింగ్ కూడా మన ఫ్లాట్ నుంచి కనిపిస్తాయండి. అండ్ ఇక్కడ మనకి లైక్ వాష్ బేసిన్ అనేది పెట్టేశారు. సో చుట్టూ మొత్తం ఇక్కడ ఇది మనకి మెయిన్ డోర్ చూడండి, చాలా క్వాలిటీ డోర్ అనేది పెట్టారు. సో హాల్స్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. అంతకుముందు ఇక్కడ డైరెక్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే స్ట్రైట్ గా మనకి కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఇది ఇండియన్ వెస్టర్న్ వాష్రూమ్ పెట్టేశారు. సో టైల్స్ వర్క్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ లో కవర్ చేద్దాం. సో అయితే ఇది మనకి BGR Builders వాళ్ళది అండి. సో narapally సప్తగిరి లొకేషన్ లో మనకి సప్తగిరి కాలనీలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో ఇక్కడ చూసినట్టయితే మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మనకి మంచిగా విండోస్ అనేవి పెట్టారు, సజ్జ పెట్టారు. సో ఇక్కడ డోర్స్ కూడా మనకి చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి లైక్ ఒక స్పేస్ ఇచ్చారండి. So attached washroom. So washroom లో మనకి వాష్ బేసిన్ అనేది కూడా పెట్టారు, ట్యాప్ వర్క్ ఎవ్రీథింగ్ పెట్టారు. వెస్టర్న్ వాష్రూమ్ అండి. షవర్ వర్క్ ఎవ్రీథింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ బెడ్రూమ్ లో నుంచి పైన చూస్తే మనకి ఏమైనా వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది పెట్టారు. అండ్ మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి east and west flat facings ఉన్నాయి. సో ఈచ్ ఫ్లోర్ లో 2 ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. సో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో అండ్ థర్డ్ ఫ్లోర్ లో 2 BHK flats అనేటివి అవైలబుల్ ఉన్నాయి. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లో 3 BHK. So ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాం. టోటల్ గా మనకి 10 యూనిట్స్ అయితే ఆల్మోస్ట్ 6 యూనిట్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఓన్లీ 4 అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. 100% వాస్తు, బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉన్నాయి, అప్రూవల్స్. చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ఫ్లాట్స్ అనేటివి మనకి సేల్ కి వచ్చింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనకి ఆనుకొని లైక్ బాల్కనీ ఇచ్చారు. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉంది. సో మంచిగా ఎందుకు చెప్తున్నా అంటే వెంటిలేషన్ కానీ ఎవ్రీథింగ్ లొకేషన్ కి మనకి మెయిన్ రోడ్ కి ఆనుకొని మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. And schools and colleges just మనకి నియర్ బై 10 minutes drive అండి. అండ్ ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. సో ఒకసారి మనం టెర్రస్ అనేది కవర్ చేద్దాం పదండి. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి లిఫ్ట్ రూమ్, ట్యాంక్ హైట్ మీద మంచిగా పెట్టేశారు. అండ్ ఏమైనా స్మాల్ పార్టీస్, ఫంక్షన్స్ ఉన్నా కూడా మనం పైన టెర్రస్ మీద చేసుకోవచ్చు. సో ఇది మనకి 480 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారండి మొత్తంగా. ఓవరాల్ గా లొకేషన్ మొత్తం చూసుకోండి. సో చాలా ప్రైమ్ లొకేషన్ అండి, మనకి అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో అక్కడ చూపిస్తున్నాను చూడండి. సో మనకి highway కూడా కనిపిస్తుంది. అండ్ హాస్పిటల్స్ ఎవ్రీథింగ్, మనకి రెస్టారెంట్స్ అనేటివి జస్ట్ నియర్ బై లోనే ఉన్నాయి. చాలా మంచి ప్రాపర్టీ అండి. సో డిలే చేయకుండా ఈ ఫ్లాట్ మీ సొంతం చేసుకోండి. బిల్డర్ నంబర్ అనేది డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా మంది వీడియో స్కిప్ చేస్తున్నారండి. దయచేసి నేను మీ నుంచి వీడియో మొత్తం చూడండి, పూర్తిగా చూసి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 2 BHK అయితే 63 lakhs అంటున్నారు, నెగోషియబుల్. 3 BHK అయితే 73 lakhs అంటున్నారు, దానికి కూడా నెగోషియబుల్ ఉంది. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జస్ట్ 5 or 10 lakhs మన దగ్గర ఉందంటే, సో మనం 10 lakhs are 5 lakhs invest చేసి మనం ఈ ఫ్లాట్ సొంతం చేసుకోవచ్చు. రిమైనింగ్ మొత్తం లోన్ లో కన్వర్ట్ చేస్తారు. సో ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనకి బిల్డర్ గారే చేస్తారండి, లోన్ ఎవ్రీథింగ్ ఇప్పించడం అంతా. సో మనం జస్ట్ మనం అమౌంట్ పే చేసి మన ఫ్లాట్ అనేది, ఈ ఫ్లాట్ అనేది మనం సొంతం చేసుకోవచ్చు. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొచ్చి దయచేసి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా తక్కువ బడ్జెట్ లో మనం ప్రమోషన్ అనేది చేయబడుతుందండి. ఎవరైనా ప్రమోషన్ కావాలనుకున్న నా నంబర్ ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఈ గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.